సూళ్లూరుపేట,తడ మండలాల పరిధిలో బర్డ్ ఫ్లూ లక్షణాలు ఎక్కడా లేవని సూళ్లూరుపేట వెటర్నరీ సహాయ సంచాలకులు డాక్టర్ ఎం వరలక్ష్మి తెలియజేశారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ సూళ్లూరుపేట ఫారెస్ట్ బీట్ ఆఫీస్తో కలిసి అట్టకాని తిప్ప, కుదిరి పంచాయతీలో గల నరసింహుని చెరువు, షార్ రోడ్డుకు ఇరువైపులా పరిశీలించడం జరిగిందని తెలిపారు. తుడ మండలం నందు బీవీపాలెం, కారిజాత, మర్రిచెట్టు పరిసర ప్రాంతాలు పరిశీలించడం జరిగిందని, ఎక్కడా కూడా బర్డ్ ఫ్లూ లక్షణాలు కనపడలేదన్నారు. సూళ్లూరుపేట మున్సిపాలిటీలో మరియు తడ మండల పరిధిలో షాపుల వద్ద ఉన్న కోళ్లు గాని, ఇంటి వద్ద పెంచుకునే కోళ్లు గాని, బాతులకు గాని బర్డ్ ఫ్లూ లక్షణాలు కనపడలేదన్నారు. తడా సూళ్లూరుపేట పరిధిలో ఇంటి వద్ద పెంచుకునే కోళ్లకు గాని మీకు ఎక్కడైనా పదుల సంఖ్యలో కోళ్లు చనిపోయినట్లు తెలిస్తే మాకు తెలియపరచగలరని తెలిపారు. సూళ్లూరుపేట, తడ మండలాల్లో ప్రజలు చికెన్, గుడ్లు ఎటువంటి సందేహం లేకుండా ఉడికించి తినవచ్చన్నారు ఆమె.
నా పేరు ఎం వరలక్ష్మి. నేను సహాయ సంచాలకులుగా ఏరియా వెటనరీ హాస్పిటల్లో పనిచేస్తున్నాను. కోళ్ళల్లో బర్డ్ ఫ్లూ వ్యాధి సోకినట్టుగా ప్రచారం జరుగుతుంది. సూళ్లూరుపేట, తడా మండలాల్లో చికెన్ షాపులన్నీ విజిట్ చేయడం జరిగింది. చికెన్ షాపులో ఉన్న బర్డ్స్ అన్నీ కూడా ఎటువంటి బర్డ్ ఫ్లూ లక్షణాలు లేవు. ఎటువంటి హై మోర్టాలిటీతో చనిపోవడం జరగలేదు. అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సిబ్బంది అయినటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్తో కలిసి నేను సూళ్లూరుపేట, తడా మండలాల్లో ఉండే మైగ్రేటరీ బర్డ్స్ ఎక్కడైతే ఆవాసం చేస్తూ ఉన్నాయో ఆ ప్లేసులన్నీ విజిట్ చేయడం జరిగింది. ఆ ప్లేసులన్నీ పులి చెప్పమంటారా తిప్ప బర్డ్ శాంక్చురీ, తర్వాత కుదిరి మండలంలో ఉండే నరసింహుని చెరువు, ఉల్చా పడవ చెరువు, తర్వాత షార్ రోడ్డు ఇటువైపు అటువైపు ఉండే పులికాట్ లేకును కూడా మేము పరిశీలించడం జరిగింది. అక్కడ అయితే ఎటువంటి బర్డ్స్ ఎక్కువ సంఖ్యలో మరణించడం కానీ లేక డల్గా డిప్రెషన్గా ఉన్న బర్డ్స్ని కానీ మేము చూడడం జరగలేదు. అలాగే తడా మండలంలో కూడా తడా రేవు కండ్రిగ, తడా కండ్రిగలో ఉండే మర్రి చెట్టు, బీవీ పాల్యము, కారిజాత చెరువు అవన్నీ కూడా మైగ్రేటరీ బర్డ్స్ ఆవాస నివాసాలు, వాటిని కూడా మేము పరిశీలించడం జరిగింది. అక్కడ కూడా ఎటువంటి బర్డ్స్ మరణాలు కానీ హై సంఖ్యలో చనిపోయినట్టుగా, సడన్ డెత్స్గా చనిపోయినట్టుగా బర్డ్స్ కానీ ఎటువంటివి కనిపించలేదు మాకు. నేను చెప్పడం ఏంటంటే తడ కానీ సూళ్లూరుపేట మండలంలో కానీ ఉండే బ్యాక్ యార్డ్ పౌల్ట్రీలో కూడా ఇంతవరకు మాకు బర్డ్ ఫ్లూ లక్షణాలతో ఒక కేసు కూడా నమోదు చేయడం జరగలేదు. ఇక్కడ తడా సూళ్లూరుపేట మండలంలో ఉండే ఇంటి దగ్గర పెంచుకునే కోళ్ళల్లో కూడా కోళ్ళకు కానీ, డక్స్కి కానీ, బయట కాకులు కానీ, కొంగలకు కానీ, మామూలుగా వచ్చే పిచ్చుకల్లో కానీ ఎటువంటి బర్డ్ ఫ్లూ లక్షణాలు లేవు ఇప్పటివరకు అయితే. కాబట్టి తడా సూళ్లూరుపేట మండలంలో ఉండే ప్రజలు హ్యాపీగా చికెన్ని తీసుకొని బాగా హై లెవెల్లో హీట్ చేసుకొని ఎగ్స్ కానీ చికెన్ కానీ తినవచ్చును.